ఆదోన్లో ఒక్కసారి సైకిల్ మోటార్ వేసుకొని పోతే ఒక్క కాలేజీ నుంచి శ్రీనివాస్ భవన్ వరకు ఎన్ని యాక్సిడెంట్లు. ఇంతవరకు రోడ్లు వెడల్పు చేయొచ్చు కదా. పదహైదు సంవత్సరాలు సీట్లో ఉన్నారు, రోడ్లు కంటికి కనపడవా? ఈరోజు మిమ్మల్ని మనము గెలిపించుకుంటే ఈరోజు ఈ రోడ్డు వేయాలంటే మనం అంతా ఓట్లేసి అసెంబ్లీకి పోవాలి, పోవడానికి లేదు విజయవాడకి. అందులో మన మనలో ఉన్నటువంటి ఒక మనిషిని ఎన్నుకుంటాం ఓటు ద్వారా, అతన్ని పంపించి మన కోరికలన్నీ తీర్చుకుంటాం. మళ్ళా ఈ రోజు ఏం జరుగుతుంది? ప్రజలకు సేవ చేయడానికే మేము ఓటేసి గెలిపించుకున్నటువంటి ఎమ్మెల్యే సేవకుడు. కానీ సేవకుడు కాదు, ఇప్పుడు సేవ్ చేసేవాడు. ఈరోజు ఆస్తులు చూడండి, ఈరోజు ఒక్కవాడు ఎమ్మెల్యే అయినాడంటే ఒక పరిశ్రమ ఒక కొన్ని పది కోట్లు ఖర్చు పెట్టాడంటే నూరు కోట్లు సంపాదిస్తున్నాడు. మనం అర్థం చేసుకుంటున్నామా? ఒక ఇల్లు పోయి రెండో ఇల్లు కట్టుకోవాలంటే ఒక ఉద్యోగస్తుడు బ్యాంక్ లోన్ తీసుకోవాలి. వాడు జీవితాంతం పనిచేసిన ఒక ఇల్లు కట్టుకోడు. ఈరోజు చూడండి ఎమ్మెల్యేని, వాళ్ళ ఆస్తులు చూడండి. కొంచెం అర్థం చేసుకోండి, ఓటేసేటప్పుడు ఆలోచించండి, ఒక ఐదు నిమిషాలు ఆలోచించండి. అరే వీడు పనికొస్తాడా, వీడు పనికొస్తాడా, ఉండూరులో ఉన్నటువంటి వ్యక్తి పనికొస్తాడా? అర్ధరాత్రి పోతే నిలబెట్టండి గెలిపించినటువంటి వ్యక్తిని. కాబట్టి రమేష్ యాదవ్ కాంగ్రెస్ పార్టీకి గుర్తుకు ఓటేసి, అలాగే జిల్లాలో ఉన్నటువంటి ఎంపీ అయినటువంటి అభ్యర్థి లక్కీ టు రాంపుల్ల యాదవ్ గారికి ఒక్క ఓటేసి, రెండు ఓట్లు హస్తానికి వేసి దయచేసి రమేష్ యాదవ్ని గెలిపిస్తారని ఈ నాగలాపురం సభలో నేను మిమ్మల్ని అంతా వేడుకుంటున్నాను.